Bammagari Muchatlu. గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టుకుందాం. గోరుచిక్కుడుకాయలు వండుకొని కూర చేసుకుందాం. ఇవి పొయ్యి మీద వేసాను ఇప్పుడే. ఇవి ఉడికితే కూర చేసుకుందాం. చిక్కుడుకాయ ముక్కలు ఉడుకుతున్నాయండి. ఇవి ఉడికితే వడేసి ఇంకా బట్ట ఉల్లిపాయ కోసుకొని ఈ ముక్కలు ఉడికినాయండి, వడేసుకుందాం. వడేసుకున్నాం కదా, ఇప్పుడు తెరమాత పెట్టుకుందాం. తెరమాత వేసుకుందామండి. నూనె వేసుకుని కూర నూనె వేసుకుని జీలకర్ర, ఆవాలు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయ వేగిన తర్వాత వేగిందండి కూర, కారం వేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.